జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా మన అన్న అరవింద్ అన్న మల్లాపూర్ మండలానికి విచ్చేసినారు. ఈ సందర్భంగా మహిళా మాతలకు, మరి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా బీజేపీ నాయకులకు, బీజేపీ కార్యకర్తలకు, బూత్ కార్యకర్తలకు, మహిళా మాతలకు అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు అరవింద్ అన్న చేసిన కార్యక్రమాలే ఆయన గెలిపిస్తాయి. దానికి ఈ రోజు మీ ఆశీర్వాదం అవసరమని చెప్పి ఈ మల్లాపూర్ మండలానికి విచ్చేసినారు. మరి ఈ రోజు రైతులు కోరుకున్నట్టుగా, రైతులకు హామీ ఇచ్చినట్లుగా పసుపు బోర్డును తెచ్చిన మన నేత అరవింద్ అన్న విషయం మనం మర్చిపోవద్దు. మరి అదే విధంగా ఈ యొక్క ప్రాంతంలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీని గత ప్రభుత్వం తెరిపిస్తామని తెరిపించకపోయింది. మరి వారు గెలిచిన వంద రోజుల్లో షుగర్ ఫ్యాక్టరీని కూడా ఒక స్థాయిలో తీసుకొచ్చి దాన్ని కూడా తెరిపిస్తారని మాట ఇచ్చే వ్యక్తి, మరి మాట తప్పని వ్యక్తి. అదే విధంగా ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో చాలా మంది పిల్లలకు ఆపరేషన్ చేసే వ్యక్తి మరి అరవింద్ అన్న. మరి అలాంటి వ్యక్తిపై తప్పుడు ఆరోపణ చేసే ప్రతి ఒక్కరు కూడా మా పార్టీ తరఫున తరిమి కొడతామని తెలియజేసుకుంటూ, మరి అత్యధిక మేరకు గెలిపించాల్సిన అవసరం మన మహిళా వాళ్ళకు ఉంది. మహిళలు కూడా మోడీ గారు ఎన్నో పథకాలు ఇచ్చారు. ఈ రోజు మరి ఆయన కూడా ఆశీర్వదించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు మనకు అయోధ్యలో రామాలయం నిర్మించినారు. మన గ్రామీణ అక్షంతలు కూడా ఈ రోజు వచ్చినాయి. మరి అక్షంతలపై మొన్న రామ్ రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మరి అక్షంతలు రాముడిని పెట్టక ముందే పంపినారని చెప్పారు. మరి ముస్లింలు కూడా చాలా మంది వాళ్ళ యొక్క పండుగ రంజాన్ ముందు ప్రార్థనలు చేస్తారు, ఎందుకొరకు మంచిగా ఉండాలని. అదే విధంగా మనం కూడా ఆ రోజు మన దేశ భవిష్యత్తు చూడాలని చెప్పి రాముడి అక్షంతలు పంపించడం జరిగింది. ఇలాంటి తప్పని ఆరోపణలు రేవంత్ రెడ్డి వారు మానుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చేస్తున్నాను. జై జై భారత్, జై శ్రీరామ్. శ్రీనివాసరెడ్డి గారు స్టేజ్కి రావాలని కోరుతున్నాను.
శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడుకోవచ్చు.
జై శ్రీరామ్. ఇవాళ మల్లాపూర్లో మరి అరవిందకు ఇంత పెద్ద మొత్తంలో అక్కలు, చెల్లెళ్ళు, తల్లులు మరి స్వాగతం పలికితే నిజంగా మిమ్మల్ని చూస్తుంటే ఈ రోజే మరి మనకు మెజార్టీ ఎంత వస్తుందో, మరి మెజార్టీ కోసమే మనం ప్రయత్నం చేయాలని అనిపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే మరి నేను ఈ జగిత్యాల జిల్లాలో రైతు ఉద్యమంలో జిల్లా కన్వీనర్ గా, రైతు ఐక్య వేదిక జిల్లా కన్వీనర్ గా మరి పసుపుకు పదిహేను వేల మద్దతు ధర పసుపు బోర్డు కోసము మరి ఆనాడు ఒక ముఖ్యమంత్రి బిడ్డ కవితమ్మ మీద నూట డెబ్బై ఎనిమిది మంది రైతులు పోటీ చేస్తే ఆ పోటీలో మరి మేము నిలవడం జరిగింది. ఏదైతే మరి అప్పుడు ఏదైతే బాండ్ పేపర్ రాసిచ్చి ఇవాళ రాజకీయాలలో బాండ్ పేపర్ రాసిచ్చిన నాయకుడు ఎవ్వరు కూడా లేరు. రాసిచ్చిన దాన్ని మరి ఐదేళ్ల లోపు తను ఏ ఏ మాట చెప్పిందో మరి మోదీ గారికి, అమిత్ షా గారికి ఇవాళ నా ప్రాంత ప్రజల కోసం, హిందువుల గడ్డ కోసం నేను బోర్డు తీసుకురాకపోతే పార్లమెంటులో మళ్ళా నేను పోటీ చేయననే ఒక సంకల్పంతో ఇలా మోడీని మెప్పించినటువంటి గొప్ప నాయకుడు మన అరవింద్ గారు. ఇవాళ అట్లాంటి నాయకుడు కావన్నా హామీలు ఇచ్చి మర్చిపోయి మరి ఇలా ఇంట్లో వండే నాయకుడు కావన్నా ఇవాళ దేశంలో మోడీ గారు కరోనా కష్టకాలంలో మరి భారతదేశ జనాభా ప్రపంచ దేశంలో చైనాను మించిపోతున్నది. అట్లాంటి దేశ జనాభాకు నూట ముప్పై ఐదు కోట్ల మందికి కరోనా వ్యాక్సిన్ ఇచ్చి నా దేశ ప్రజలు ఒక్కరు కూడా చనిపోదు కరోనా తోటి అని భావించిన ఒక గొప్ప నాయకుడు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నాయకుడు మోడీ. ఇవాళ అట్లాంటి నాయకుడు మన దేశానికి ఒక కరోనా వ్యాక్సిన్ మన ప్రజలందరికీ చేర్చి, అంతేకాకుండా చిన్న చిన్న దేశాలకు మరి ఆ కరోనా వ్యాక్సిన్ ఇచ్చి వేరే ప్రపంచ దేశాలను మరి ఆదుకున్న నాయకుడు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నాయకుడు. ఇవాళ అమెరికా అట్లాంటి దేశాలు ఇవాళ మోడీ మోడీ నాయకత్వాన్ని కోరుకుంటున్నాయి. అట్లాంటి నాయకుడి కోసం మరి ఇవాళ మన నాయకుడు, మన ఏరియాలో ఉన్నటువంటి దమ్మున్న నాయకుడు ఎవరంటే ఒక ధర్మపురి అరవింద్ గారని చెప్పక తప్పదు. ఇవాళ ఏదైతే మరి మన నాయకులు ఇవాళ మభ్య పెడుతున్నారో మన ప్రాంతంలో ఉన్న నిజాం చక్కెర ఫ్యాక్టరీ కోసము ఇవాళ మొన్న గజ్వేల్లో పోటీ చేసినాము. నేను కానీ ఇక్కడి నుంచి లింబారెడ్డి గాని నారాయణ రెడ్డి గాని ఇవాళ దీనికోసం మరి అప్పుడు కాంగ్రెస్ ఏదైతే కమిటీ వేసిందో దాన్ని రత్నాకర్ రావు గారు అధ్యక్షతన కమిటీ వేసిండ్రు. వాళ్ళ ప్రభుత్వంలో మరి జీవన్ రెడ్డి గారు కూడా మెంబర్ గా ఉన్నారు, జీవన్ రెడ్డి గారు కూడా మెంబర్ గా ఉన్నారు. దాన్ని మరి ఎందుకు కాలయాపన చేసిర్రు? మరి ఇవాళ కమిటీ చేసిర్రు, కమిటీల పేరుతో కాలయాపన చేస్తే ఇవాళ గత ప్రభుత్వాలు ఏవైతే వరి వేస్తే ఉరి అన్నారు, ఏదైతే మక్కల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోతే ధర్నాలు రస్తారోకోలు చేసి ఇవాళ రైతులను మక్కలు కొనమంటే రైతు ఐక్య వేదిక ఒక ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక ప్రతిపక్ష పాత్ర పోషించి ఇవాళ రైతులను ఉద్యమం చేస్తే ఇవాళ ధాన్యం ఉన్న పరిస్థితి కేసీఆర్ గారు ఇవాళ ఏదైతే రైతులను పేద ప్రజలను విస్మరించిన ఎవరు కూడా మరి ఎక్కువ కాలము పదవులలో రాజ్యాధికారం చేయలేరని చెప్పేసి మనం తీర్పునిచ్చిన గడ్డ నిజామాబాద్ గడ్డ. కాబట్టి సమయం తక్కువ ఉంది. ఏదైతే మనము ఇవల్ల మనం మోసి ఏదైతే ఓటు వేసేది మంచి నాయకుడిని గెలిపిస్తే మనకు మంచి పరిపాలన అందిస్తాడు, మన పిల్లల భవిష్యత్తు కానీ మనం కానీ భవిష్యత్తులో మరి బాగుండాలంటే ఇట్లాంటి దమ్మున్న నాయకుడిని ఎన్నుకోవాలని చెప్పేసి నేను మల్లాపూరు మా అక్కలకు చెల్లెళ్లకు మరి తెలియజేస్తూ పెద్దలకు మరి ఇంత పెద్ద మొత్తంలో వచ్చిన మీ అందరికీ పాదాభివందనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
ఒక్క నిమిషం మన సోదరి భాగ్యలక్ష్మి గారు ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్. భారత్ మాతాకి. ఈరోజు మల్లాపూర్ మండలానికి వచ్చేసిన మన అన్నగారికి నమస్కారం. మీ అందరికీ మాతలందరికీ నమస్కారం అమ్మా. ముఖ్యంగా ఏంటంటే మన మాతలు ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిండ్రు అమ్మ. మనకు పొద్దున లేచి నుండి మనం పడుకునేదాకా ఆడవాళ్ల గురించి ఆలోచించిన వాళ్ళు మన నరేంద్ర మోడీ గారు. బాత్రూమ్ కానుండి భోజనం కానుండి ప్రతిదీ మనకు ఇన్ని రోజులు ఎవ్వరు ఆలోచించలేదు. బాత్రూమ్ కట్టేయడం, ఆడవాళ్ళకి సిలిండర్లు తెప్పియడము, అన్నం తినడానికి మనకు నాలుగు సంవత్సరాల నుండి భోజనం పెట్టింది నరేంద్ర మోడీ. అందరికి బియ్యం వస్తున్నాయా అమ్మా? రేషన్ బియ్యం వస్తున్నాయా? ఎవరిస్తున్నారు అవి? నరేంద్ర మోడీ సార్ ఇస్తున్నారు. సిలిండర్లు ఉన్నాయి అందరికీ, అవి నరేంద్ర మోడీ సార్ ఇచ్చిండ్రు. ఇప్పుడు సబ్సిడీ వేసిండ్రు మూడు వందల యాభై తగ్గించిండు. ప్రతి ఒక్కరు మహిళలు, నా కుటుంబ సభ్యులు, భారతదేశంలో ఉన్న మాతలందరూ నా అక్క చెల్లెళ్ళని మన కోసం నిద్రాహారాలు మారి ఒక నాలుగు గంటలు నిద్రపోతురవ్వ. ఆ దేశ సేవనికి మనకు మనకు ఇంకొక ఇరవై సంవత్సరాలు ఉండాలని కోరుకోవాలవ్వ. అట్లాంటి వ్యక్తి ఉంటే మన భారతదేశం సువర్ణ దేశంగా మారుతుందవ్వ. అట్లాంటిది మనకు అన్న మనకు అండగా ఉండి మన నియోజకవర్గం మన అసెంబ్లీకి ఇక్కడ ఉన్నారు కాబట్టి ఏదైనా షుగర్ ఫ్యాక్టరీ కానీ ఎవరైనా అమ్మ ఏ నాయకుడైనా బాండ్ పేపర్ మీద రాయించిన నాయకుడిని మాత్రం నేను ఇప్పటికీ చూడలేను. రాపిచ్చి తీసుకొచ్చి సత్తా ఉన్న అన్న అంటే మన అరవింద్ అన్నని. మన బీడీ కార్మికుల గురించి మాట్లాడింది అరవింద్ అన్న. పిఎఫ్ కట్ అయిన వాళ్ళకు చాలా మందికి పింఛన్లు రాకుండా మాట్లాడింది అరవింద్ అన్న. ఇప్పటికైనా చెప్తున్నా అన్న, రెండు వేల పద్నాలుగు తర్వాత పిఎఫ్ కట్ అయిన వాళ్లకు పింఛన్లు ఇస్తలేరు. ప్రతి ఒక్కరికి పిఎఫ్ కట్ అయిన వాళ్ళందరికీ పింఛన్లు వచ్చేటట్టు చేయడానికి ఖచ్చితంగా మాట ఇస్తుండన్న. ప్రతి ఒక్క బీడీ బీడీ కార్మికులు మన ఏరియాలో బాగా మంది ఉన్నారు. అందుకని బీడీ కార్మికులకు ఆరోగ్యంగా ఉండడానికి వాళ్ళకి హాస్పిటల్లో ఫ్రీ ఏది క్యాన్సర్ వ్యాధుల వాళ్ళకు ఫ్రీ హాస్పిటల్ కట్టియడం జరిగింది. కాబట్టి మన అన్నలాంటి వాళ్ళు ఎప్పటికి ఉండాలి కళ్ళల్లో పెట్టుకునేటట్టు. ఇప్పుడు వచ్చి హామీలు ఇస్తా అని ఇప్పటికీ ఆరు గ్యారంటీలు అన్నారవ్వ. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అమలు చేసిందా మీరు తెలుసుకోవాలి. ఇచ్చిరా మనకు గృహలక్ష్మి పథకాలు వచ్చినాయా? కాబట్టి మన కోసం పాటుపడే అన్నకు, అరవింద్ అన్నకు ఓటేసి గెలిపిద్దాము. మే అంటే ఐదో నెల పదమూడో తారీఖు నాడు మనకు ఎలక్షన్లు ఉన్నాయి. ఆ రోజు ప్రొద్దున్నే వెళ్ళి బీజేపీకి ఓటేయండి అవ్వ. మీరు ఒక్కరు నలుగురికి చెప్పండి దయచేసి. మనం అభివృద్ధి చేసుకుని మన భారీ భవిష్యత్తు, మన పిల్లల కోసం మనము అభివృద్ధి కావడానికి బీజేపీకి వేద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పాదాభివందనాలు. జై శ్రీరామ్.
మన డైనామిక్ పార్లమెంటు అభ్యర్థి అరవింద్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ఏమా అందరికీ రాముల వారి ఆశీర్వాదం.